నీ విశ్వాసానికి ఆధారం ఏంటి? చూడండి, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక నాలుగు ఐదు, రెండో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూడండి. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక
దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదండి సంగతే. మీ విశ్వాసానికి ఆధారం దైవ శక్తా లేకపోతే మనుష్య జ్ఞానమా? పరిశుద్ధాత్మ మరియు దేవుని శక్తి, అదే మన విశ్వాసానికి ఆధారం, మనుష్య జ్ఞానం కాదు. కానీ ఇప్పుడు విశ్వాసుల్లో కొంతమంది మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకుని విశ్వాసం ఉంచిన వాళ్ళు ఉన్నారు. పౌలు అంటాడు, మన విశ్వాసము మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉండకూడదు, మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలి. ఇక మనుష్య జ్ఞానం అంటే ఏంటో చెప్తా విను. లాజిక్. మనుష్య జ్ఞానం అంటే లాజిక్. విశ్వాసానికి లాజిక్కి పొసగదు. ఫర్ ఎగ్జాంపుల్, క్యాన్సర్ జబ్బు వచ్చింది. క్యాన్సర్ జబ్బు వచ్చింది. మనుష్య జ్ఞానం చెప్పేది ఏంటంటే, క్యాన్సర్ కణజాలం ఒక బాడీ అంతా కూడా నిండిపోయినప్పుడు ఆ క్యాన్సర్ కణజాలాన్ని నిర్మూలించేటువంటి పద్ధతి ఒకటి ఏర్పాటు చేశారు. దానికి కూడా అది మళ్ళబడింది అనుకో, ఇంక చేతులు వదిలేస్తారు. హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇప్పటి వరకు మనుష్య జ్ఞానం చెప్పింది ఏంటంటే, హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ వచ్చిన వ్యక్తికి మళ్ళీ హెచ్ఐవి నెగిటివ్ రిపోర్ట్ రాదు. ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తికి నెగిటివ్ రిపోర్ట్ వస్తే అది ఒక మానవాతీతమైన అద్భుతమే తప్ప వాస్తవంగా మాత్రం జరగదు. మనుష్య జ్ఞానం చెప్పేది. కొంతమందికి సంతానోత్పత్తి విషయంలో కూడా అలాంటి రిపోర్ట్సే వస్తాయి. నీకు ఫలానా ప్రాబ్లం ఉంది సిస్టర్, దాన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు సంతానం కలిగే ఛాన్స్ లేదు. ఓకేనా? రైట్. ఈ మూడే కాదు, ఇక భూమి మీద విషయాల సంగతి చెప్తున్నాను నేను. నాలుగవది, పంట వేసావు, చుట్టుపక్కల పొలాలన్నింటిలో తెగులు పడింది. అదే తెగులు నీ పొలానికి కూడా సోకింది. అదే తెగులు నీ పొలానికి కూడా సోకింది. సహజంగా ఇక నీ ఫీలింగ్ ఏంటంటే, మనుష్య జ్ఞానం చెప్పేది ఏంటంటే, ఆ తెగులు పడ్డ పొలం ఇక తిప్పుకోవటం అసాధ్యం. అందరి పొలాలు పోయినట్టే నాది కూడా పోయిద్ది. అందరూ అనే మాట కూడా అదే, అందరి పొలాలు పోయినట్టు నీది కూడా పోయిద్ది అని.
అంటే నీకు ఉపాధి మీద వీటి మీద పెట్టి చెప్తే మీకు అర్థమైద్దని చెప్తున్నాను నేను. అలాగే ఆత్మీయ జీవితంలో పరిశుద్ధ జీవితం కావచ్చు, విశ్వాసంలో నిలకడ కావచ్చు, భక్తిలో నిలకడగా ఉండే విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకోవటం అంటే ఏంటో తెలుసా? ఈ భూమి మీద ఉన్నంత వరకు పరిశుద్ధత సాధ్యం కాదు. ప్రయత్నించి అందరూ వరుసగా ఓటమి పాలైపోయారు, మనకు కూడా తప్పదు. లాజికల్గా ఆలోచించు, ఎట్లా సాధ్యమైద్ది? అవునా? రైట్. ఆ నీళ్ల మీద మనం మునుగుతామా తేల్తామా? మునుగుతామా తేల్తామా? లాజిక్ ఏం చెబుతుంది? మునుగుతామని చెబుతుందా తేల్తామని చెబుతుందా? రైట్. అగ్ని కాలిద్దా కాల్దా? లాజికల్గా తార్కికంగా ఆలోచిస్తే అగ్ని కాలిద్దా కాల్దా? రైట్. కానీ మీరు గమనించండి, ఇదంతా మనుష్య జ్ఞానం. మనుష్య జ్ఞానం లాజిక్ను ఉపయోగిస్తుంది, లాజికల్గా అన్ని ఆలోచిస్తుంది. సైంటిఫిక్గా చూస్తే ఈమెకి గర్భంలో ఈ దోషం ఉంది కాబట్టి ఇక దీన్ని రిపేర్ చేయటం కుదరదు, ఈమెకి సంతానోత్పత్తి కలగదు, మనుష్య జ్ఞానం. ఈ ఈ కణజాలం అంతా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యింది కనుక ఈ కీమో సెట్ అవ్వదు, ఇక ఈ క్యాన్సర్తో అది కూడా ఫోర్త్ స్టేజీ, ఇక ఈ మనిషి పోవటమే అని స్టేజీలు రాసేసి ఇక పోయేది ఖాయం అని రాసేస్తారు. ఇట్లాగా చాలా విషయాల్లో మనుష్య జ్ఞానం ఏం చెప్పిద్దంటే అగ్ని కాలిద్ది, నీరు ముంచిద్ది, నలుగురికి వచ్చిన తెగులు నీకు వస్తే నలుగురు పోయినట్టు నువ్వు పోతావు, నలుగురికి హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ పాజిటివే వచ్చి ఎన్నిసార్లు టెస్ట్ చేసినా నెగిటివ్ రాదు, నీకు వచ్చినా కూడా అంతే. తెగులు వచ్చినప్పుడు నలుగురు పొలాలు పోయినట్టు నీ పొలం కూడా పోయిద్ది. అందుకే మనుష్య జ్ఞానం. కానీ పౌలు అంటున్నాడు, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలని. నేను బోధించినను మాట్లాడినను పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములని వినియోగించి తిని తీయని మాటలను తీయని మాటలు, ఇది అసాధ్యం అది అసంభవం అని దానికి ఎన్నో లాజికల్ పాయింట్స్ ఎత్తి మాట్లాడి మన విశ్వాసం దేవుని శక్తిని డిపెండ్ చేసుకోకుండా అన్ని లాజికల్గా ఆలోచించి మనం భక్తి సాధనలో డ్యామేజ్ అయ్యేటట్టు జరుగుతుంది. కానీ ఇక్కడ నేర్పుతుంది ఏంటంటే పౌలు, మానవ జ్ఞానం హెచ్ఐవి పాజిటివ్ రిపోర్ట్ మారదు అంటే దేవుని శక్తి అంటది నాకు అసాధ్యమైంది ఏదీ లేదు అని. అది నిరూపణ కూడా అయింది. ఓ ఎంతోమంది H I V positive reports, negative reports వచ్చినాయి. వచ్చినాయా లేదా? ఎలా సాధ్యం? వచ్చింది. నేను ప్రార్థనా విషయాల్లో ఒకటి పెట్టాను కూడా, అలాంటిది ఎన్నో పెట్టాను ప్రార్థనా విషయాలు. దేవుడు దోతొచ్చి చెరసాల్లో నుండి బయటికి తీసుకొని రావటం అనేది మానవ తర్కం ఒప్పుకుంటుందా? కానీ దేవుని శక్తి ఆ పని చేసింది. బండలో నుంచి నీళ్లు వస్తాయనేది మానవ తర్కం ఒప్పుకుంటుందా? కానీ దేవుని శక్తి ఆ పని చేసింది. చచ్చినోడు బతుకుతాడనేది మానవ తర్కం ఒప్పుకుంటుందా? మానవ జ్ఞానం అంగీకరించిద్దా? కానీ దేవుని శక్తి చచ్చినోడిని కూడా తిరిగి బ్రతికించింది. స్త్రీ ధర్మం నిలిచిపోయి ఉన్నటువంటి ఒక స్త్రీకి సంతానోత్పత్తి జరుగుట సాధ్యమేనని మానవ తర్కం ఒప్పుకుంటుందా? మానవ జ్ఞానం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కానీ స్త్రీ ధర్మం నిలిచిపోయి కూడా సంవత్సరాలు గడిచిపోయిన తరువాత నిండు ముసలితనమందు ఆమె గర్భవతి ఇస్సాకును కన్నది. ఇప్పుడు చెప్పండి, విశ్వాసానికి మానవ జ్ఞానానికి, మానవ తర్కం విశ్వాసం రెండు కలిసి ప్రయాణం చేస్తాయా? చెయ్యవు. ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్, మానవ తర్కం ఏం చెప్పిద్ది? బాడీ అంతా క్యాన్సర్ కణజాలం స్ప్రెడ్ అయిపోయింది, చాలా అవయవాలు డ్యామేజ్ అయిపోయినాయి, దాదాపు ఇంకా ఛాన్స్ లేదంట. కానీ దేవుని శక్తి ఏమంటది? మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట
నా జీవిత ధన్యతయున్నది.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఉరి శిక్ష ఖరారైన తర్వాత ఇక రద్దయిద్దా మానవ తర్కం? ఇంకా రేపెల్లుండిలో ఉరితీస్తారనంగా ఈ రోజు రద్దయిద్దా? కాదు.
చిలకలూరుపేట బస్సు దహనం కేసు మీకు తెలుసు. ఇక్కడే మన దగ్గర మన ఇక్కడ నుంచి లెక్కేసుకుంటే మొత్తం ఒక ఆరు కిలోమీటర్లు ఏమో వస్తుంది అంతే. ఓన్లీ సిక్స్ కిలోమీటర్స్, అంతకంటే తక్కువే, ఐదు కిలోమీటర్లు ఉండొచ్చు అంతే. ఇరవై నాలుగు మంది చనిపోయారు ఆ బస్సు దహనంలో. వాళ్ళు బెదిరించాలని అక్కడ బస్సుని దోపిడీ చేయాలని పాపం వాళ్ళు ఎక్కారు. ఎక్కి పెట్రోల్ పోసి బెదిరిద్దామని అగ్గిపుల్ల గీశారు. అది నిజంగానే అంటుకుంది. బస్సు అంతా తగలబడింది. కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. అదే బస్సులో మా మమ్మీ డాడీ కూడా పోవాల్సింది. ఎందుకంటే దానికి ముందున్న ఈ బస్సు ఎక్కారు ఫస్ట్, హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట రావడానికి ఈ బస్సు ఎక్కారు మా అమ్మ మా నాన్న. ఎక్కి దిగి పక్క బస్సు ఎక్కారు. లేకపోతే వాళ్ళు కూడా అయిపోయేవాళ్ళు అప్పుడే. మా ముసలో మేడంతో పోయేది, అప్పుడే పోయేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, అది పొరపాటున జరిగిందో లేకపోతే కావాలని చేశారో పాపం పుణ్యం దేవుడికి తెలియదు, మనకు తెలియదు. కానీ ఇరవై నాలుగు మంది ప్రాణాలు పోయినాయి. ఉరిశిక్ష వేశారు. క్షమాభిక్ష పెట్టేది ఎవరు? రాష్ట్రపతి. అప్పుడు రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ సంథింగ్ ఉన్నారు, ఎవరు ఆయన? శంకర్ దయాళ్ శర్మ గారు. అప్పుడు ఉరిశిక్ష ఖరారు అయిపోయింది వీళ్ళకి. ఫలానా డేట్కి వాళ్ళని ఉరి తీయాలి. సో చివరి కోరిక అడుగుతారట కదా ఉరిశిక్షలో, అడుగుతారా? చివరి కోరిక ఏమన్నా ఉంటే చెప్పండి మేము తీరుస్తామని ఆఖరి కోరికలు అడుగుతారట ఉరిశిక్ష పడ్డ ఖైదీల్ని. వీళ్ళది అడిగారట. వీళ్ళు జైల్లో ఉన్నప్పుడు మొత్తానికి సువార్త విన్నారు. చివరి కోరిక ఏమిటని వీళ్ళని అడిగితే మాకు బాప్తీసం ఇప్పించండి అని అడిగారట. ఎందుకంటే ఇప్పుడు ఈ కోర్టు తీర్పు తీర్చి జస్ట్ ఉరి తీసేస్తుంది, ఇక్కడ ఎంతసేపు చా మాకు ఇబ్బంది ఉండదు, క్షణంలో చచ్చిపోతాము, లేదా రెండు క్షణాలు లేదా. కానీ ఇక్కడ తప్పించుకుని అక్కడ తప్పించుకోలేము. అది ఇంకా తీవ్రమైనటువంటి శిక్ష. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ ఘోర శిక్షలోకి వెళ్లకుండాన్నట్లు మా జన్మ కర్మ పాపములన్నీ కడగబడి నిమిత్తం యేసు రక్తంలో మా పాపాలు కడిగేసుకోవాలి.